జ్యోతి హై స్కూల్ ఐఐటి అకాడమీ విద్యార్థులకు స్థానిక గీతా విద్యాలయం క్రీడా ప్రాంగణంలో స్కూల్ ఒలింపిక్స్ పేరిట వార్షిక స్పోర్ట్స్ మీట్ నిర్వహించారు దీనిలో భాగంగా ఎలైట్స్ మాస్టర్స్ నోబెల్స్ అనే నాలుగు గృహాల విద్యార్థులు మరియు స్కౌట్స్ అండ్ గైడ్స్ విద్యార్థులు పాఠశాల బ్యాండ్ తో అతిథులకు గౌరవనం చేశారు ముఖ్య అతిథిగా ఆదరణ జిల్లా సంక్షేమ అధికారి డాక్టర్ నరేష్ జాతీయ జెండాను ఎగరవేయగా పాఠశాల డైరెక్టర్ బియాల హరిచరణ్ రావు స్పోర్ట్స్ జెండాను ఎగరవేశారు రాష్ట్ర స్థాయి జాతీయ స్థాయిలో విద్యార్థులచే క్రీడా జ్యోతిని వెలిగించి లాంఛనంగా క్రీడలను ప్రారంభించారు ఈ సందర్భంగా ముఖ్య అతిథి భువనగిరి నరేష్ మాట్లాడుతూ క్రీడల వల్ల విద్యార్థులు మానసికంగా మరియు శారీరకంగా దృఢంగా ఉంటారని రాష్ట్ర స్థాయి మరియు జాతీయ స్థాయిలో ప్రతిభ కనబర్చిన జ్యోతి స్కూల్ విద్యార్థులను అభినందించారు డైరెక్టర్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం వార్షిక స్పోర్ట్స్ మీట్ నిర్వహించి విద్యార్థుల వెలిగి తీస్తూ దీని ద్వారా విద్యార్థులు రాష్ట్ర అదే అదేవిధంగా జాతీయ స్థాయిలో ఉత్తమ ప్రతిభ కనబర్చేలా ప్రోత్సహించడం జరుగుతుందని అన్నారు కార్యక్రమంలో పాఠశాల డైరెక్టర్ బియాల హరిచరణ రావు శ్రీధరరావు రావు ఆదితారావు రజితారావు ఉపాధ్యాయ బృందం విద్యార్థులు పాల్గొన్నారు Dun, dun, It is one of the good occasion. nowadays. Most of the children, uh, schools they are not giving priority to the sports, but every year we are conducting the, by support our support uh, by the our chairman, Mr. J. Ravindra Rao He used to say always, if the child physically feels strong, hundred percent he can dominate and studies and he can perform well in studies. So then only. He, ఇట్ ఈజ్ గుడ్ గ్రోయింగ్ గుడ్ గ్రోత్ లైక్ దట్ యూస్ టూ సే ఆల్వేస్ సో వెన్ దైల్డ్ ఈస్ స్ట్రాంగ్ ఫిజికల్లీ ఆటోమేటికికలీ హిల్ బీ స్ట్రాంగ్ మెంటలీ ఆల్సో సో హీ కెన్ పర్ఫార్మ్ వెల్ అండ్ ఈ కెన్ కమాండ్ ఆన్ ద స్టడీస్ ఆల్సో దట్స్ వాట్ యూ నో ఆల్డీ వీ హన్క్లూడింగ్ ప్రైమరి వి హ్ ఆల్మోస్ట్ ఆల్ ఫోర్ పీఈీస్ రెగ్యులర్లీ వీఆర్ టేకింగ్ యూ టూ ద గ్రౌండ్ దో ఇన్ ద జగిల్ నియర్ ద టర్ హార్ట్ ఆఫ్ ద సిటీ వీ హ ప్లేస్ టూ ప్లే అండ్ నోట్ ఓన్లీ దట్ ఇన్ల్ ది బ్రచెస్ వీ హవ్ ద ప్లే గ్రావు దట్ ఇస్ అ వెరీ గ్రేట్ థింగ్ సో ఎ స్పెషల్ థ్యాంక్ టూ ఆల్ ద పేరెంట్స్ హూ ఇస్ గివింగ్ దేర్ వండర్ఫుల్ సపోర్ట్ వట్ ఎవర్ ద ఈవెంట్స్ వీ విల్ కండక్ట్ అండ్ యూ నో ఎవరి ఇయర్ ఇన్ అవర్ స్కూల్ వీఆర్ కండక్టింగ్ స్పోర్ట్స్ ఎస్ వెల్ ఎస్ కల్చరల్ మీట్ ఆల్సో బై కండక్టింగ్ ది స్పోర్ట్స్ సమ్ ఆఫ్ అవర్ చిల్డ్రన్ రియలి దే మేడ్ స్కూల్ ఈస్ వెరీ హై అండ్ హై ఎస్పెషల్లీ దిస్ టైమ్ కె సంజనా వన్స్ ఐ లైక్ టు టోల్ ది చిల్డ్రన్ వన్స్ యూ కమ్ హియర్ అండ్ జస్ట్ యూ హు టెప్స్ అండ్ నేషనల్ థ్యాంక్ యూ సంజనా యూ మేడ్స్ ఎస్ లెవెల్ సిక్స్టీన్ మెంబర్స్ ఫ్రమ్ స్కూల్ చిల్డ్రన్ రియల్లీ సో నాట్ ఓన్లీ స్టడీస్ స్టడీస్ యూ నో వెల్

వండర్ఫుల్ అండ్ అండ్ ఈచ్ ఫర్ పేరెంట్స్ ముఖ్యంగా ప్రస్తుత పరిస్థితుల్లో చాలామంది విద్యార్థులు చాలా కాంపిటేటివ్ స్పిరిట్ తోటి ఎడ్యుకేషన్లో ఉన్నత మార్కులు సాధించినాను మంచి ఇన్స్టిట్యూషన్స్లో ఐఐటి అండ్ లో ఉన్నా కానీ మానసిక ఒత్తిడి గురై ఆత్మహత్యలు చేసుకుంటున్నారు ఒప్పుకుంటారా లేదా ఇంపార్టెంటా ఆటలు ఇంపార్టెంటా వై బోత్ ఎందుకంటే ఇప్పుడే నేను చెప్పాను మెంటల్ వాళ్ళకి స్ట్రాంగ్నెస్ లేదు కాబట్టి అంత చదువు చదివినా కానీ వారికి వారి మీద నమ్మకం లేదు అవునా కదా ఒక స్టూడెంట్కి ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుంది రేపు పొద్దున నా లైఫ్ ఎలా ఉంటుందనే దాంతోనే కదా ఎవరైనా కానీ ఆత్మహత్య ఎందుకు చేసుకుంటారు ఫ్యూచర్ లైఫ్ మీద భయంతోనే కదా ఒప్పుకుంటారా మీరే చూడండి ఒక గేమ్ లోపల ఓడిపోతే నెక్స్ట్ గేమ్కి ఏం చేస్తాం స్ట్రాటజీ చేంజ్ చేస్తామా లేదా అవుతుంది ఆటగాడు ఎలా ఆడుతున్నాడు ఎలా పట్టుకోవాలి కబడ్డీ ఆడుతున్నప్పుడు మనం రైడ్కి వెళ్ళినప్పుడు ఫస్ట్ టైం ఎట్లా ఫెయిల్ అయినా సెకండ్ రైడ్కి ఇంప్రూవ్ చేస్తామా లేదా ప్లాన్ ఏ కాకపోతే ప్లాన్ బి అది ఎవరు చెప్పరు కదా మనలో మన ఆలోచననే చేంజ్ చేస్తారు సో ఒక మనిషిలో ఒక ఆట ఆడితే రేపు పొద్దున ఏదైనా ఒక సమస్యను ఎదుర్కోవాలంటే ఒక మార్గం కాకపోతే ఇంకొక మార్గం ఉంటుంది అనే ఒక ఆలోచన మనలో ప్రేరేపిస్తారు అట్లాగే మనకి ఒక టీంలోప్పుడు ఒక కబడ్డీ ఆడుతున్నప్పుడు ఒకరిని ఒడిసి పట్టుకోవడానికి ఆ టీంలోని మౌ మౌఖికంగా సంగీతం ఇచ్చుకుంటామా లేదా గానే కమ్యూనికేషన్ చేసుకుంటాం అన్నీ ఎలా పట్టుకోవాలని సో గేమ్ అనేది మనకి కమ్యూనికేషన్ ఎలా చేయాలనేది నేర్పిస్తుంది అలాగే లీడర్షిప్ టీమ్ స్పిరిట్ అండ్ కాన్ఫిడెన్స్ అలాగే ఒక పట్టుదల డిసిప్లిన్ ఇవన్నీ నేర్పిస్తుంది చదువుకు ఇవన్నీ అవసరం చదువు ముఖ్యమే ఆటలు ముఖ్యమే మరి ప్రస్తుత ఈ కాంపిటీషన్ కాలం లోపల ఈ స్కూల్ వాళ్ళు ఆటలకు కూడా ఇంపార్టెన్స్ ఇచ్చి ఇంత పెద్ద ఎత్తున ప్రోగ్రామ్ చేస్తున్నందుకు ఐ వెల్ వెరీ హ్యాపీ మరి ఈ కార్యక్రమానికి నన్ను ఒక ముఖ్య అతిథిగా పిలిచినందుకు ఇంకా డబుల్ హ్యాపీతో ఒక్కసారి మరి నేషనల్ లెవెల్ స్టేట్ లెవెల్ వెళ్ళిన వారికి గట్టిగా మీ స్కూల్కి చెప్పని వినాలి ఈ అవకాశం ఇచ్చిన మన హరిగారికి ధన్యవాదాలు తెలుపుతూ థ్యాంక్ యూ అండ్ టీచర్స్ ఈరోజు మన సిద్ధార్థ ఇన్స్టిట్యూషన్స్ జ్యోతి హై స్కూల్ బ్రాంచ్లో స్పోర్ట్స్ మీట్ ఆన్లైన్ స్పోర్ట్స్ మీట్ కండక్ట్ చేయడం జరుగుతుంది ఈ ఓపెనింగ్ సెరమనీకి వచ్చేసిన స్టూడెంట్స్ అందరికీ పేరెంట్స్ అందరికీ థ్యాంక్ యూ ఎందుకంటే స్టూడెంట్స్ లైఫ్లో కంపల్సరీ స్పోర్ట్స్ ఇప్పుడు నరేష్ సార్ గారు హరిచరణ్ గారు చెప్పినట్టు కంపల్సరీ స్పోర్ట్స్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ ఈ ఆన్యువల్ స్పోర్ట్స్ మీట్ పెట్టడానికి కారణం కూడా పిల్లలు ఫిజికల్గా స్ట్రాంగ్ అవుతేనే మెంటల్గా స్ట్రాంగ్ అవుతారనే ఉద్దేశం కొద్దీ మన హండ్రబుల్ చైర్మన్ సార్ గారు ఎవ్రీ ఇయర్ ఖచ్చితంగా మన ఇన్స్టిట్యూషన్స్ పిల్లలకి స్పోర్ట్స్ మీట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది ఇందులో భాగంగా ఈ స్పోర్ట్స్ మీట్తో ఈ ఒక్క త్రీ డేసే కాకుండా ఇయర్ మొత్తం మనకి ప్రతి అకాడమిక్ ఇయర్లో ఇయర్ మొత్తం ఒక ప్లాన్ చేసుకుంటూ అన్ని లో మేము గేమ్స్ పీరియడ్ ఇవ్వడం జరుగుతుంది సో దాన్ని మా టీ పీటీ ఇంప్లిమెంట్ చేస్తూ చాలా బాగా వాళ్ళు పిల్లల్ని డెవలప్ గా ఫిజికల్ ఫిజికల్గా డెవలప్ చేస్తూ లెవెల్ వాళ్ళని స్ట్రాంగ్ చేస్తున్నారు సో అందులోనే ఆగిపోకుండా డిస్టిక్ లెవెల్ కానీ స్టేట్ లెవెల్ కానీ నేషనల్ లెవెల్ కూడా టీచర్స్ తీసుకెళ్తూ పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ పేరెంట్స్తో ఇంటరాక్ట్ అవుతూ అందులో కూడా మంచి విజయాల్ని తీసుకొస్తున్నందుకు మా పీటీ బృందం అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు ఎందుకంటే ఈరోజు మనం స్కూల్ అనేది ఒక పీటీ డిసిప్లిన్ అనేది ఆధారపడి ఉంటుంది ఇప్పుడు చూస్తున్నాం కదా మనం జ్యోతి స్కూల్ పిల్లలు ఎలా ఉన్నారు అనేది అలానే ఎప్పటికి ఇలానే డిసిప్లిన్ గా ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను అది పీటీ సర్స్కే సాధ్యం సాధ్యమవుతుంది సో స్పెషల్ థ్యాంక్స్ టు అవర్ పిటిసర్స్ అండ్ ఈరోజు మనం జ్యోతి స్కూల్లో ఈ స్పోర్ట్స్ స్టార్ట్ చేస్తూ క్లోజింగ్ మనం ఓపెనింగ్ సెరమనీ ఇంకా గ్రాండ్ సక్సెస్ చేసినా టీచర్స్ అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు చాలా బాగా అరేంజ్ చేశారమ్మా ప్లస్ స్టూడెంట్స్ కూడా ఇంత మార్నింగ్ స్పోర్ట్స్ అనగానే మన స్కూల్ టైం కంటే ముందే వచ్చేసి మీరు గ్రౌండ్ లో ఇంత డిసిప్లిన్ గా ఉండడం ఇంత సన్ లైట్ కూడా మీరు ఓపిక కూర్చున్నారు అంటే మీరు రెగ్యులర్ గా ఎక్సర్సైజ్ చేస్తున్నారని నేను అనుకుంటున్నాను సో ఎక్సర్సైజెస్ రెగ్యులర్ గా డైలీ లైఫ్ లో ఓన్లీ మనం స్పోర్ట్స్ కండక్ట్ చేసినప్పుడే కాదు మీరు ఈ స్పిరిట్ ని ఎవ్రీ డే మీ లైఫ్ లో కంపల్సరీ ఒక భాగంగా పెట్టుకుంటూ డైలీ ఒక హాఫ్ అన్ అవర్ టు వన్ అవర్ కంపల్సరీ మీరు స్పోర్ట్స్ కు కేటాయించాలి స్టడీస్ చేసుకుంటూ కంపల్సరీ స్పోర్ట్స్లో కూడా మీ మీ టైం అంటూ మీకు కేటాయించుకోవాలి ఒకవేళ ప్లేస్ లేదు మా ఇంటి దగ్గర మా చుట్టుపక్కల పరిసరాలు ఇలా ఉన్నాయి అని అనుకుంటే ఓన్లీ ఎక్సర్సైజ్ చేసి యోగా మెడిటేషన్ మీకు ఉన్న పరిసరాల్లో మీరు ఉన్నట్టుగా మీ ఫిజికల్ యాక్టివిటీస్ అనేది కంపల్సరీ డైలీ చేయాలి చేస్తేనే మీరు స్ట్రాంగ్ అవుతారు స్ట్రాంగ్ అవుతేనే కాన్సన్ట్రేషన్ లెవెల్స్ పెరిగితే కాన్సన్ట్రేషన్ లెవెల్స్ పెరిగితే మీరు లైఫ్లో ఏదైనా సాధించగలుగుతారు సో దీన్ని ఇప్పుడు మనం ఈ స్పోర్ట్స్పోర్ట్స్ మెంట్ ని ప్రతి ఒక్కరు కూడా కరెక్ట్ పార్టిసిపేట్ చేసేసి ప్రతి గేమ్ లో పార్టిసిపేట్ చేసి విన్న సవడం కావడం అనే కాకపోవడం అనేది కాదు పార్టిసిపేషన్ అనేది ఇంపార్టెంట్ సో ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా నేను బెస్ట్ ఆఫ్ చెప్తున్నాను ఎందుకంటే ఇన్వాల్వ్ అయ్యి మీరు ప్రైజెస్ కంపల్సరీ కొట్టుకొస్తారు మీరు ప్రైజెస్ మీకంటే ఎక్కువ ఆడిన వాళ్ళకి ప్రైజెస్ వస్తే కావచ్చు నెక్స్ట్ టైం మీరు మళ్ళీ ఆ గేమ్ ని అంత స్పిరిట్ గా మీరు ఖచ్చితంగా దాన్ని ప్రాక్టీస్ చేస్తారు సో ఎవ్రీ వన్ పార్టిసిపేట్ అండ్ విన్ ద ప్రైజెస్ అండ్ టేక్ కేర్ ఆఫ్ యువర్ హెల్త్ ఆల్సో ఎందుకంటే నేను చెప్పేది ఏంటంటే మీరు అలవాటు లేకుండా పడడం చేయడం చేస్తారా పడగానే డిసప్పాయింట్ కావద్దు ఎవరికే ఎప్పుడైతే దెబ్బలు తాగుతాయో అప్పుడే మనం ముందుకు వెళ్తాం సో అది ఆపకుండా అలానే ఆపకుండా ముందుకు వెళ్ళాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను సోస్ట్ అప్లాక్ ఆల్ టీచర్స్ అండ్ స్టూడెంట్స్ అండ్ ఐ థ్యాంక్ యూ ఆల్ మీడియా ఈరోజుగానే విచ్చేసి స్పోర్ట్స్ మీట్ ని ఓపెనింగ్ చేసిన మీడియా మిత్రులందరికీ కూడా స్పెషల్ థ్యాంక్స్ అండ్ టు ెస్ట్ హాస్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ